వచ్చేసింది వారసురాలు వంగవీటి ఆశా కిరణాలు. వంగవీటి మోహన రంగా కూతురు పొలిటికల్ ఎంట్రీకి రంగం సిద్ధమైందా? వచ్చే ఎన్నికల కోసం ఇప్పటి నుండి ఆశా కిరణ్ రోడ్ మ్యాప్ రెడీ చేశారా? వంగవీటి కూతురు ఎందుకు ఏ పార్టీలో చేరుతారు?
విజయవాడ రాజకీయాల్లో వంగవీటి రంగా అంటేనే ఒక వైబ్రేషన్. వంగవీటి ఫ్యామిలీ నుంచి మరొకరు పొలిటికల్ ఎంట్రీ ఇస్తున్నారన్న ప్రచారం ఏపీలో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. వంగవీటి రంగా కూతురు ఆశా కిరణ్ ప్రజా జీవితంలోకి అడుగుపెట్టినట్టు ప్రకటించారు. ప్రజాసేవలో నిమగ్నమవుతామన్నారు వంగవీటి ఆశా కిరణ్. ప్రజా సమస్యలపై తన తండ్రి స్పందించినట్లే ఇకపై తాను స్పందిస్తానన్న ఆశా కిరణ్ సమాజ సేవ చేయడానికి ఎప్పుడూ తాను ముందుంటానన్నారు.
రంగా గారు ఒక పొలిటికల్ పార్టీతో ఎప్పుడు గెలవాల? 82లో ఆయన ఇండిపెండెంట్ అభ్యర్థిగా కార్పొరేటర్ కింద గెలిచారు. ఎందుకంటే జనాల సపోర్ట్ ఉంది ఆయనకి, జనాల సపోర్ట్ ఉంది. అంత ఇదిగా పనిచేశారు ఆయన. పేద ప్రజల కోసం ఎంతో కష్టపడ్డారు, వాళ్ళ కోసం ఉన్నారు కాబట్టి వాళ్ళ సపోర్ట్ ఉంది. సో ఇవాళ ఒక పొలిటికల్ పార్టీ అనేది ఏం అక్కర్లేదండి. నాకు ఒక పేరు చాలు, వంగవీటి మోహన్ రంగా అన్న పేరు చాలు, అదే పెద్ద బలం అండి.
తన సోదరుడు రాధాతో తనకెలాంటి విభేదాలు లేవన్నారు ఆశా కిరణ్.
నాకు ఆయనకి ఎలాంటి విభేదాలు లేవండి. ఆయన డెఫినెట్లీ పబ్లిక్ చారిటీ కోసం ఆయన డెఫినెట్లీ సపోర్ట్ చేస్తున్నారు.
తను రాజకీయాల్లోకి రావడమైతే పక్కా అన్న ఆశా కిరణ్ ఏ పార్టీలో చేరేది ఇప్పట్లో చెప్పలేనన్నారు.
నేను చెప్పినట్టు ఇప్పుడు రాధారంగ మిత్రమండలి పెద్దలతో సలహా సూచనలు చేస్తానండి. వాళ్ళ అభిప్రాయం ప్రకారం రేపు పొలిటికల్ ఎంట్రీ అవునా కాదా, ఏ పార్టీలో చేరాలనేది వాళ్ళ సలహా ప్రకారం నేను
అంటే ఎంట్రీ అయితే ఉంటుంది కానీ డెసిషన్ బట్టి తీసుకుంటారు అంతే కదా, మోస్ట్లీ ఉండొచ్చు కదా అని.
భవిష్యత్తులో మనం చూడలేం కదండి. I can't predict what future is, but అవకాశం ఉంటే డెఫినెట్లీ రావచ్చు.
వైసీపీ ఆహ్వానంపై ఇప్పుడే స్పందించలేనన్న ఆశా కిరణ్ తన తండ్రి వంగవీటి రంగా ఆశయాల సాధనకు కృషి చేస్తానన్నారు.